Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీటిలో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు, హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు కొన్ని టిప్స్ ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ఎప్పుడైతే నేను ఈ హ్యాండ్స్ ఇలా డిజైన్ వచ్చినప్పుడు కింద వైపు మనకి కుట్టడానికి కొంచెం కూడా స్పేస్ ఉండదు. అలాంటప్పుడు మనకి లైనింగ్ క్లాత్ లోపలి వైపు ఎలా జాయింట్ చేసుకోవాలి, అలాగే మనకి ఎక్కువ కష్టపడకుండా ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్ నేను ఆల్రెడీ ఒక హ్యాండ్కి అయితే కుట్టాను, చూసారు కదా, ఎప్పుడో చూపించాను. ఎప్పుడైతే నేను ఫస్ట్ ఇక్కడ చూపించుకో చూపిస్తున్నాను చూడండి. ఇది జాయింట్ చేసింది వచ్చేసి మనకి సైడ్కి లైనింగ్ క్లాత్ జాయింట్ చేసింది మనకి లోపల వైపు వచ్చేటట్టు పెట్టుకోవాలి. ఇక్కడ మనకి ఇది లైనింగ్ క్లాత్ లోపల వైపు పెట్టి చూసుకున్నాం కదా, సో మనకి షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి సమానంగా వచ్చేటట్టు లైనింగ్ క్లాత్ పెట్టుకొని ఇలా ఆపోజిట్ వైపు పెట్టుకోవాలన్నమాట రెండు కూడా. ఇక్కడ మనకి లోపల ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండే విధంగా చూసుకొని కింద లైనింగ్ క్లాత్, ఆ తర్వాత పైనకించి ఈ విధంగా ఈ cloth, sari cloth, hands cloth పెట్టేసి మనకి అటు సైడు కొంచెం ఖర్చు అనేది కనిపించకుండా ఇలా ఫోల్డింగ్ చేసేయాలి. అటు సైడు డిజైన్కి అవతల వైపు, ఇటు సైడ్ మనకి ఈ డాట్స్ లాగా మనకి డిజైన్ ఉంది కాబట్టి ఇప్పుడు ఈ చివరి నుంచి మనకి కొంచెం మాత్రమే ఉంటుంది, ఒక పావించు కూడా ఉండదు అనమాట. సో దాని పక్కన నుంచి మనం ఈ మెల్లిగా కుట్టు అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఈ మనకి డిజైన్ పూసలు అయితే ఉన్నాయో దానిపైనకించి కనుక మనకి డి కుట్టు వేసుకున్నా కూడా పూసలు తెగిపోతాయి, అలాగే సూది కూడా తెగిపోతుంది. ఈ విధంగా అయితే నేను కుట్టు వేసేసాను. కింద లైనింగ్ క్లాత్ మాత్రం జరగకుండా వేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకి కొన్ని చోట్ల హాఫ్ ఇంచు ఖర్చుతోనే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు వచ్చేటట్టు వేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఒకసారి లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు మనకి ఆపోజిట్ వైపు జాయింట్ చేసుకున్నాం కదా, ఇది లోపల వైపు అనమాట. ఇందాక సీదా పెట్టాము, పెట్టి కుట్టినాము. ఇది లోపల వైపు రివర్స్ వైపు మనం జాయింట్ చేసిన లైనింగ్ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ లైనింగ్ క్లాత్ వైపు ఈ విధంగా ఈ ఖర్చునైతే ఇలా డబల్ కుట్టు వేసుకోవాలి. దానిపైన కెంచి ఇలా వేసుకుంటే మనకి ఇది కుట్టు ఊడకుండా మనకి నీట్గా స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు మనం దీనికి ఇంకొక కుట్టు వేయాల్సిన అవసరం ఉండదు. ఇక్కడ చూడండి, ఈ విధంగా వేసుకున్నాను. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని లోపల వైపుకి తిప్పేసుకుంటే సరిపోతుంది. పైనకించి మనకి ఈ హ్యాండ్స్ పైనకించి డబల్ స్టిచ్చింగ్ అనేది కనిపించదు అనమాట. ఇందాక మనం ఏదైతే వేసుకున్నామో ఆ జాయింట్ చేసుకున్న కుట్టు ఒకటి మాత్రమే కనిపిస్తుంది. అండ్ మనకి హ్యాండ్స్ కూడా నీట్గా కనిపిస్తాయి. డిజైన్ వచ్చే హ్యాండ్స్కి అయితే ఈ విధంగా వేసుకుంటే మనకి ఎక్కువ కష్టపడకుండా నీట్గా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఇలా ఒకసారి చూడండి, నీట్గా ఫోల్డింగ్ చేసేసి ఒకవేళ మీకు ఐరన్ బాక్స్ కనుక ఉంటే ఐరన్ బాక్స్తోనే ఒకసారి ఐరన్ చేసుకుంటే మనకి ఇది అలా ఉండిపోతుందనమాట.
ఎప్పుడైతే దీనికి లోపల వైపు లైనింగ్ క్లాత్ జాయింట్ చేసుకోవాలి పెద్ద కుట్టుతోనే. ఇప్పుడు మనకి దీనికి చిన్న కుట్టు వేసుకున్నాం కదా, ఇటువైపు మనం ఓన్లీ లైనింగ్ క్లాత్ ఇది రెండు జాయింట్ చేసాం కాబట్టి కొంచెం పెద్ద కుట్టు వచ్చే విధంగా పెట్టేసుకొని ఫాస్ట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది. ఇవి షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఇలా మనకి ఇక్కడ మనకి కొన్నిసార్లు హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు చాలామందికి చంక దగ్గర ముడతలు వస్తూ ఉంటుంది కదా, ఆ టిప్ కూడా నేను ఎందుకు వస్తుంది అనేది కూడా ఇక్కడ మీకు జాయింట్ చేసేటప్పుడు చెప్తాను, దానికి ఏ విధంగా టిప్స్ తీసుకుంటే మనకి ముడతలు రాకుండా ఉంటాయి అనేది. ఎప్పుడైతే మనకి హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవడం అయిపోయింది, ఇప్పుడు మనకి చుట్టూ కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఈ ఖర్చు అంతా కట్ చేసుకున్నాక మధ్యలో ఈ హ్యాండ్స్ జాయింట్ షోల్డర్ జాయింట్ దగ్గర మనకి ఇలా డాట్స్ పెట్టుకోవాలి, కట్స్ మనకి గుర్తుండడం కోసం. చూసారు కదా, ఎప్పుడైతే మనకి రెండే హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను ఇక్కడ చూడండి, బ్లౌజ్ మనకి ఫ్రంట్ వైపు ఎక్కడ ఉంది, బ్యాక్ సైడ్ ఎటువైపు ఉందో చూసుకోవాలి. ఇక్కడైతే మనకి మధ్యలో షోల్డర్ జాయింట్ ఉంది, ఇది ముందుది వచ్చేసి ముందు వైపు, బ్యాక్ సైడ్. ముందు వైపుకి మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడే మనకి ఆల్రెడీ లోతు హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా. ఇక్కడైతే నేను హ్యాండ్స్ హ్యాండ్స్ కుట్టేటప్పుడు మాత్రమే తీసుకుంటాను. ముందు డాట్స్ పెట్టుకున్నా అంటే మార్కింగ్ చేసుకున్నా కూడా కట్ చేయను అనమాట. ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి టూ ఇంచ్కి ఇలా రెండు మార్కింగ్స్ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చూడండి, ముందు వైపు ఎటువైపు వస్తుందో మనం ఇలా ఈ హ్యాండ్స్ని రివర్స్ పెట్టుకొని చూసుకోవాలి. అది ముందు వైపు ఎటువైపు వస్తుందో అటువైపు ముప్పావు ఇంచ్ అనమాట. హాఫ్ ఇంచ్ తీసుకుంటే మనకి ముడత వస్తుంది. ముప్పావు ఇంచు ఇక్కడ చూడండి, వన్ ఇంచ్ దగ్గర నుంచి కాకుండా టూ ఇంచ్ దగ్గర నుంచి ఇలా కొంచెం క్రాస్గా ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా మనకి కరువు వచ్చే విధంగా చేసుకుంటే మనకి ఈ హ్యాండ్స్ అనేవి ముడతలు రావు అనమాట. హాఫ్ ఇంచ్ తీసుకుంటే కొంచెం ముడతలు వస్తాయి. ఇదైతే మనకి కరెక్ట్గా అసలు కొంచెం కూడా పర్ఫెక్ట్గా ఫిట్ అయిపోతుంది అనమాట. ముడతలు అనేవి అసలు రావు. ఏ సైజు వరకైనా సరే ఇలా తీసుకోవాలి. మరీ కొంచెం బక్కగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎప్పుడైతే నేను ఈ లోతు తీసుకున్న కట్ చేసిన తర్వాత ఈ హ్యాండ్స్ యొక్క షోల్డర్ జాయింట్ కింద బ్లౌజ్ యొక్క షోల్డర్ జాయింట్ రెండు సమానంగా ఒకే దగ్గర వచ్చేటట్టు పెట్టుకొని ఈ విధంగా అయితే నేను లోపల ఒక పావించు ఖర్చు విధ ఉంచే విధంగా చూసుకొని కుట్టయితే వేసుకుంటున్నాను. ఇక్కడ కుట్టేటప్పుడు చూడండి, ఈ విధంగా మనం క్లాత్ని ఇలా మనకి అది క్రాస్ ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మనం ఈ క్లాత్ని జరుపుకుంటూ కుట్టేసుకుంటే మనకి ముడతలు అనేవి రావు. అలాగే మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడైతే మనకి సైడ్కి ఎక్స్ట్రా మిగిలిన ఈ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ కొంచెం మనకి జాయింట్ అనేది వచ్చింది. సో అందు గురించి నేను అది ముందే జాయింట్ జాయింట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ బ్యాక్ సైడ్ అన్నమాట. బ్యాక్ సైడ్ కూడా సేమ్ అదే విధంగా ఇది ఫ్రంట్ వైపు నేను మర్చిపోయాను, అది ఫస్ట్ జాయింట్ చేసింది బ్యాక్ సైడ్. ఇది కూడా మనకి సేమ్ ఆల్రెడీ మనం దీనికి లోతు తీసుకున్నప్పుడు మనకి క్లాత్ కట్ అయింది కదా, అది మనకి రెండు రియల్ క్లాత్ అలా అలాగే లైనింగ్ క్లాత్ రెండు సమానంగా వచ్చేటట్టు చూసుకొని కుట్టండి. ఎందుకంటే మనకి కుట్టేటప్పుడు మా కొన్నిసార్లు మిస్ అయిపోతూ ఉంటుంది. లైనింగ్ క్లాత్ లోపల జారిపోవడం కానీ అలా కొన్ని జారే క్లాత్స్ ఉంటే అలా జారిపోతూ ఉంటుంది. సో కుట్టేటప్పుడు రెండు క్లాత్స్ సమానంగా వచ్చేటట్టు చూసుకొని కుట్టేయండి. ఎప్పుడైతే మనకి స్టిచ్చింగ్ ఒకసారి స్టిచ్చింగ్ అయిపోయింది కదా, ఫస్ట్ ఇక్కడ నేను ఈ హ్యాండ్స్ ఇలా మనకి రెండు చివర్లో పట్టుకొని చూడాలి, నడుం సైడు అలాగే హ్యాండ్స్ దగ్గర. ఇదైతే మనకి రెండు సమానంగా వచ్చాయి చూడండి. ఇక్కడ మనకి షోల్డర్ చంక దగ్గర కూడా మనకి రెండు కుట్లు కూడా రెండు సమానంగా వచ్చాయి. ఇలా వస్తే మనకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇలా రెండు ఈ జాయింట్స్ అనేవి కుట్టిన తర్వాత ప్లస్ మాదిరిగా అంటే నాలుగు కుట్లు కలిసిపోయి ప్లస్ మాదిరిగా వస్తుంది చంక చంక కింద. ఎప్పుడైతే నేను రెండు సమానంగా వచ్చాయి కాబట్టి దీనిపైన కెంచి హ్యాండ్స్కి డబల్ స్టిచ్చింగ్ వేసేస్తున్నాను. ఒకవేళ మనకి కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి కుట్టే దాంట్లో క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తక్కువ పట్టడం వల్ల కుట్టడం వలన మనకి ఈ ఖర్చు ఎక్కువ తక్కువ తీసుకోవడం వలన మనకి ఫ్రంట్ వైపు కానీ బ్యాక్ సైడ్ కానీ ఈ హ్యాండ్స్ జాయింట్ దగ్గర ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనకి ఎటువైపు ఎక్కువ వస్తుందో చూసుకొని అటువైపు కొంచెం ఎక్కువ ఉన్న వైపు కొంచెం లోపల వైపు కుట్టేస్తే మనకి ఖర్చు అక్కడ కుట్టేస్తే హ్యాండ్స్ జాయింట్ చేసే దగ్గర కుట్టేస్తే సమానంగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనకి స్టిచ్చింగ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఈ మనకి బ్లౌజ్ కొలత బ్లౌజ్ ఉంది కదా, అది మనకి హ్యాండ్స్ ఎక్కడ వరకు అయితే వస్తుందో చూసుకొని అక్కడి నుంచి ఈ విధంగా ఫస్ట్ ఇక్కడ అనమాట మెయిన్ ఇలా మనం ఈ కొలత బ్లౌజ్తోని ఈ విధంగా ఒకసారి హ్యాండ్స్ లూజ్ చూసుకోవాలి. అలాగే ఇక్కడ త్రీ పాయింట్స్ అనమాట, మూడు చోట్ల తీసుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, ఎక్కడ లూజ్ ఉండదు. అలాగే మళ్ళీ మళ్ళీ వేసుకొని చూసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చిందా లేదా. నెక్స్ట్ ఇక్కడ చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా పట్టేసుకొని ఈ చంక దగ్గర అనమాట కింద బ్లౌజు రెండు సమానంగా ఉండాలి. నెక్స్ట్ ఈ చంక కుట్టు ఎక్కడైతే ఉందో ఆ కుట్టు దగ్గరికి ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ జాయింట్ లూజ్ కుట్టు దగ్గర ఒకటి, నెక్స్ట్ చంక, అలాగే కింద నడుము దగ్గర కూడా ఒకటి. ఈ మూడు చోట్ల మనకి ఈ మార్కింగ్ పెట్టేసుకుంటే మనకి ఈ బ్లౌజ్ అంతా కూడా ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఖర్చు ఇది ఉక్సులు పట్టి కోసం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంత ఖర్చు వదిలేసి ఆ తర్వాత మనం ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. లేదా మనకి ఎటువైపు మనం నార్మల్గా అయితే రెండు రెండున్నర ఇంచులు ఖర్చు ఎక్స్ట్రా తీసుకుంటాం కదా నడుము సైడ్ సైడ్ ఖర్చు. సో ఆ ఖర్చు అయినా మనం అలా వదిలేసన్నా ఇవి కుట్టు అయితే వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఇలా మార్కింగ్ చేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఎప్పుడైతే నేను రెండు సమానంగా పెట్టేసుకొని కొన్నిసార్లు మనకి క్లాత్ అటు ఇటు జరగడం వల్ల కూడా మనకి క్లా ఎక్కువ తక్కువ వచ్చేస్తూ ఉంటుంది. ఇక్కడ మనకి రెండు జాకెట్ బ్లౌజ్ అంతా కూడా స్ట్రైట్గా పెట్టేసి నీట్గా కుట్టుకుంటే మనకి ఈ కింద జాయింట్ అనేది సమానంగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి రెండు సమానంగా వచ్చాయి. ఇక్కడ కొంచెం ఇది ఫ్రంట్ పార్ట్ కొంచెం ఇది సైడ్కి ఎక్స్ట్రా వచ్చిందనమాట. మనకి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటాం కదా ఫ్రంట్ పార్ట్కి, సో అదనమాట. అది కొంచెం కట్ చేసేసాను. ఇక్కడైతే మనకి సైడ్కి ఇంకొక నాలుగు కుట్లు అయితే వేసుకున్నాను. అన్నీ కూడా సమానంగా వచ్చాయి చూడండి నీట్గా.
ఇప్పుడు నేను చెప్పే టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రతి బ్లౌజ్కైనా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఖర్చు కనిపించకుండా ఉండాలంటే, లేకపోతే మనకి కొన్ని పట్టు శారీస్ కానీ ఫ్యాన్సీ శారీస్ కానీ అవి కొన్ని క్లాత్స్ అయితే కుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. అలాంటి క్లాత్స్కి ఈ విధంగా మనకి సైడ్ లోపల వైపు ఈ విధంగా ఫోల్డింగ్ కొంచెం జస్ట్ ఒక అంచులు చివరి అంచులు కొంచెం ఒక పావించంతా లోపలికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఆ ఖర్చంతా కూడా లోపల వైపుకి ఈ విధంగా వెళ్ళిపోతుంది. ఇలా చేసుకుంటే మనకి వేసుకున్నప్పుడు మనకి ఫ్రీగా అంటే కొంచెం ఫ్రీగా ఉంటుంది, కుచ్చుకోకుండా ఉంటుంది. అండ్ మనకి చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇక్కడ మీకు ఈ కుట్టు ఈ విధంగా అయినా వేసుకోవచ్చు, లేకపోతే మనకి జిగ్జాగ్ పీకో మిషన్ ఉంటుంది కదా, దాంతోనైనా జిగ్జాగ్ లాగా అయినా చేసుకోవచ్చు. అలా చేసుకున్నా కూడా మనకి సేమ్ ఇదే విధంగా ఫోల్డింగ్ చేసి నీట్గా కుట్టుకున్నా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా వచ్చి వస్తుంది. ఇప్పుడైతే మనకి నెక్స్ట్ నెక్ వేసేస్తున్నాను. ఇది మనకి నెక్ అయితే హిమ్మింగ్ చేయడం కోసం కాబట్టి ఇది మనకి కొంచెం ఒక వన్ ఇంచ్ అంత క్లాత్ వెడల్పు ఉండేటట్టు చూసుకొని తీసుకోవాలి మనం ఇది నెక్కేసే క్లాత్. ఎందుకంటే ఇక్కడ మనకి ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ అంత వదిలేసేసుకొని హాఫ్ ఇంచు అంతా కుట్టేసుకొని ఆ మిగిలిన హాఫ్ ఇంచ్ వచ్చేసి ఫోల్డింగ్కి వెళ్ళిపోతుంది. ఇక్కడ మనకి రౌండ్ తిరిగే దగ్గర ఒక చిన్న కుచ్చిలాగా పెట్టుకుంటే మనకి అక్కడ మనకి నెక్ అనేది నీట్గా వస్తుంది, ముడతలు రాకుండా. ఇప్పుడైతే మొత్తం జాయింట్ చేసేసాను. నెక్స్ట్ ఈ జాయింట్ చేసిన దాన్ని నేను ఇది హిమ్మింగ్ చేస్తాను కాబట్టి గల్లపట్టిలాగా వేయను కాబట్టి హిమ్మింగ్ చేస్తున్నాను. సో అందుకనే ఇక్కడ చూడండి, ఈ పట్టి ఏదైతే ఉందో జాయింట్ చేసిన పట్టిని ఇలా సన్న పట్టిలాగా వచ్చే విధంగా చూసుకొని లోపల వైపుకి ఆ క్లాత్ని ఫోల్డింగ్ చేసేయాలి. లైనింగ్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ఆ తర్వాత మనం మెల్లిగా పైనకించి ఈ లైనింగ్ క్లాత్ మీద నుంచి మాత్రమే కుట్టు రావాలి, బ్లౌజ్ మీదకి నుంచి కుట్టు రాకూడదు. ఇది కుట్టు అనేది మనకి లోపల వైపుకి వెళ్ళిపోతుంది నీట్గా, మళ్ళీ మనకి బ్లౌజ్ పైన కనిపించదు అనమాట. ఎందుకంటే ఇది హిమ్మింగ్ చేస్తాం కాబట్టి, చేతి పనిలాగా చేసుకుంటాం కాబట్టి అలా నీట్గా వేసుకోవాలి. ఇక్కడ మీకు కొన్ని క్లాత్ చిన్న ఈ జాయింట్ చేసిన క్లాత్ చిన్నగా తీసుకుంటే మనకి కొన్ని చోట్ల కుట్లు అనేది సరిగా పట్టదు. సో అందు గురించి మనకి సమానంగా రావాలంటే ఈ క్లాత్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. ఈ నెక్కు వేసుకునే ఈ హెమ్మింగ్ క్లాత్ అనేది. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అనేవి మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ, లేకపోతే ఇంకా వేరే డిజైన్ బ్లౌజెస్ కానీ, లేకపోతే వేరే ఏదన్నా మీకు డౌట్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయొచ్చు. నేను మళ్ళీ వేరే వీడియోస్ కూడా పెడతాను. ఇదైతే లాంగ్ టైం వచ్చింది, అంటే గ్యాప్ వచ్చింది చాలా రోజులు వీడియోస్ పెట్టాక. సో చాలా రోజుల తర్వాత వీడియో అయితే పెడుతున్నాను. ఇప్పుడైతే నేను దీన్ని ఈ విధంగా చూడండి, ఇలా లోపలికి ఫోల్డ్ చేసి దీనిని అయితే హిమ్మింగ్ చేసుకోవాలి. హిమ్మింగ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ మనకి కొన్ని చోట్ల ఏదన్నా ఇది హిమ్మింగ్ చేయడానికి క్లాత్ జాయిన్ చేసాం కదా, ఇక్కడ కొంచెం మనకి ఎక్కడ కొన్ని చోట్ల ఎక్స్ట్రా ఉన్న క్లాత్ పెద్దగా ఉన్నది మాత్రం ఈ విధంగా ఖర్చు అనేది కనిపిస్తుంది. అలా కనిపించిన ఖర్చుని కొంచెం ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. కుట్టు కొంచెం మరీ కుట్టు దగ్గరికి కట్ చేయకూడదు, కొంచెం ఖర్చు ఉంచేసి ఈ విధంగా పెద్దగా ఉన్న దాన్ని కట్ చేసుకుంటే మనకి లోపల మనకి హిమ్మింగ్ చేసేటప్పుడు ఈ ఖర్చు అనేది బయట వరకు కనిపించకుండా లోపలనే ఉండిపోతుంది అనమాట, నీట్గా వచ్చేస్తుంది. సో ఇదైతే చాలామందికి తెలుసు. అలాగే హెమ్మింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో బ్లౌజ్ కటింగ్ వీడియోస్ కానీ, ఇంకా వేరే గమ్ము స్టిచ్చింగ్ వీడియోస్, ఇంకా సా శారీ కుచ్చు ఏ విధంగా కట్టుకోవాలి అన్నీ కూడా చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి. అలాగే ఈ వీడియో అయితే ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడైతే మనకి బ్లౌజ్ అంతా అయిపోయింది, హెమ్మింగ్ ఒకటి ఉంది. నెక్స్ట్ ఇక్కడ నేను ఉక్సులు పట్టి అలాగే కాజా పట్టి కూడా వేసేసాను. Thanks for watching.